హలో అందరికీ, welcome back to Saveera's world. నేను మీ సంధ్య. ఇది మేము జరుపుకున్న Varalakshmi vratham వీడియో అండి. చూసేయండి, అమ్మని నేను ఎట్లా రెడీ చేసిన, ఏమేమి అసలు పెట్టి పూజ చేసిన, డెకరేషన్కి ఎలా బా ఏం వాడినా అన్నది చెప్తా. ఫస్ట్ అయితే అమ్మని మంచిగా నీట్గా బ్లౌజ్ పీస్తో నేను రెడీ చేసుకున్నా. నాకు శారీ కట్టడం రాదు, అందుకే బ్లౌజ్ పీస్నే శారీలాగా కట్టిన. రెండు కలశం ముంతలు పెట్టి అందులో కొబ్బరికాయను పెట్టి అమ్మకి ఫేస్ ఉంది కదా అది పెట్టేసి శారీ బ్లౌజ్ పీస్ తోటి ఒక పట్టు బ్లౌజ్ పీస్ ఉంటే దాంతోనైతే అమ్మకి నేను పెట్టేసిన. వెనకాల డెకరేషన్ వచ్చేసి మీషోలో అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నా. ఆ బంతి పువ్వులు, అట్లనే మన వినాయకుడిది డెకరేషన్ది ఉంది కదా వాల్ కట్టేను, అదైతే ఆర్డర్ పెట్టుకున్నా. కొంచెం గ్రాండ్ లుక్ ఉంటుంది అని చెప్పేసి సింపులే అది, నా పూజ సింపులే కానీ ఐటమ్స్ వల్ల కొద్దిగా హైలైట్ అయింది. తర్వాత అమ్మని మంచిగా బ్లౌజ్ పీస్తో రెడీ చేసుకున్నా కదా, కొంచెం ఫ్లఫీనెస్ చీర అనేది చింగులా రావాలి కాబట్టి బ్లౌజ్ పీస్ తోటి చీరలాగా లుక్ కావాలని అటు ఇటు పేపర్ని రౌండ్గా ఫోల్డ్ చేసి ఒక బాల్స్ లాగా పెట్టేసిన. తర్వాత ఐదు రకాల పళ్ళతోని అయితే రెడీ చేసుకున్నా. బంతిపూల దండ వేసినాము. అది మా ఆయననే మంచిగా నీట్గా అమ్మకి మా ఆయననే గుచ్చిండు బంతిపూల దండ. చూసిండ్రు కదా. ఫస్ట్ అయితే అమ్మకు మా ఇంట్లోకి వచ్చింది కాబట్టి నీళ్ళతోని మొహము కాళ్ళు చేతులు కడిగినట్టుగా ఒక స్పూన్తో గ్లాస్లో నీళ్ళు తీసుకొని ఇంకో గిన్నెలో వేసినాము. తర్వాత నీట్గా అమ్మ కూర్చో అమ్మ అని చెప్పేసి వాయనం అయితే ఇచ్చినాము. అమ్మకు రెడీ చేసిన వాయనము. ఆ వాయనంలో ఒక చీర, ఒక తోరణము, రెండు తమలపాకులు, ఒక వక్క, కొన్ని పచ్చిశనగలు నానబెట్టినాయి రాత్రికే పచ్చిశనగలు, ఒక సోమ్ ప్యాకెట్, ఒక రూపాయి బిల్ అయితే వాయనంగా ఇచ్చినాము అమ్మకు. మిగతా ముత్తైదులకు కూడా అంతే వాయనం ఇచ్చినాం. జాకెట్ ముక్క పెట్టినాం అమ్మకు, చీర జాకెట్ ముక్క పెట్టినాము. వాళ్ళకు ఓన్లీ జాకెట్ ముక్క, మిగిలిన అన్ని సామాన్లతోని అమ్మకైతే ఏం పెట్టినామో వాటితోనే వాయనం ఇచ్చినాము. తర్వాత పువ్వుల్ని పువ్వుల్ని పెట్టి పూజించినాము. అక్షింతలు వీటన్నిటితో పూజించుకున్నాము అమ్మని. నాకు తెలిసిన పద్ధతిలో మేమైతే ఉన్న దాంట్లో పూజ చేసుకున్నాం. ఆ మంత్రాలు చదవాలా, ఈ మంత్రాలు చదవాలా, పంతులు కావాలా అట్లా ఏం అవసరం లేదండి. మనకు ఎంత తెలుస్తుందో, ఏం కొంచెమైనా కొంచెం నాలెడ్జ్ చదువుకున్న వాళ్ళము ఎంత తెలుస్తుందో అందులో పూజ చేసుకుంటే సరిపోతుంది. మీకు ఏ మంత్రం రాకపోతే youtube లో పాటలు పెట్టుకోను, లేదంటే మనసులో అమ్మ ఏమైనా తప్పులే ఉంటే క్షమించని మొక్కుకొని మీకు తెలిసిన పద్ధతిలో పూజ చేసుకొని కొబ్బరికాయ అయితే కొట్టుకోవచ్చు. మనం ఎట్లా చేసినా కానీ అమ్మకు నచ్చుతుంది. శ్రద్ధతోని మంచి మనసుతో చేసుకుంటే ఏ పూజ అయినా సరే బాగుంటుంది. ప్రసాదాలు అయితే అమ్మకు నైవేద్యంగా అయితే సమర్పించుకున్నాము. ప్రసాదాలు అయితే చాలా మంచి ప్రసాదాలు చేసినాము. గారెలు, బూరెలు, శనగలు, దద్దోజనము, పాయసము, పులిహోర, ఎంత మంచి ఐటమ్స్ కదా. వచ్చిన ముత్తైదులకు కూడా మేము ప్రసాదాలు ఇచ్చినాము. నేను ముత్తైదుల వీడియో రికార్డ్ చేయలేదండి, ఎందుకంటే బిజీలో పడిపోయి నేను అసలు తీయలేదు, అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఇంకా పూజా విధానంనే నేను రికార్డ్ చేయించడానికి జరిగింది. నేనైతే శ్రద్ధగా పూజ చేసుకున్నాం మా అమ్మ నేను. మీరు కూడా అందరూ ఉన్న దాంట్లోనే శ్రద్ధగా పూజ చేసుకోండి. అంగులు ఆర్భాటాలకు పోకుండా ఉన్న దాంట్లోనే వేసుకోండి. ఇప్పుడు అమ్మకి రూపు పెట్టాలా, బంగారుది పెట్టాలా కదా అంటారు, బంగారు కాయిన్ పెట్టాలంటారు. అవేం అవసరం లేదు. మేమైతే కలశంలో రూపాయి బిళ్ళ, కొన్ని అక్షంతలు, ప పసుపు, కుంకుమ, పువ్వులు, మామిడాకులు వీటిని వేసి కొంచెం అమ్మవారిది అత్తరు ఉంటుంది కదా, అది పూజా సామాన్లలో వస్తుంది. మనం పూజా సామాన్ తెచ్చుకున్న దాంట్లో సువాసన మంచిగా ఉంటుంది. అవి వేసి కలశంలో కొబ్బరికాయ పెట్టి అమ్మ ఫేస్ దానికి పెట్టి నేను చీర కట్టిన. బంగారం అదేం నేను వాడలేను, మీ దగ్గరుంటే వాడుకోండి మీ స్తోమతకు తగ్గట్టుగా. నేనైతే ఏమంటే ఏం యాడ్ చేయలేను, ఉన్న దాంట్లోనే పూజ చేసుకున్నా. డెకరేషన్ బాగుంటుందని మాత్రమే వెనకాల ఉన్న హైలైట్ చేసిన, కానీ అమ్మవారిని మాత్రం మాకున్న దాంట్లో నేనైతే రెడీ చేసుకున్నా. చూసిర్రు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో అమ్మ. మనం ఎట్లా రెడీ చేసినా సరే బాగుంటుంది. ఇంకా పూజ అయిపోయింది. మా నాన్న మా అమ్మ క తోరణం అదే కంకణం కట్టిండు, పువ్వుతోని పెట్టినాం కదా, ఆ ముత్తైదులకు కూడా నేను కంకణాలు కట్టిన వచ్చిన వాళ్ళకు కొంచెం బాగుంటుంది అని చెప్పేసి. మా నాన్నయ్య ఇంకా అక్షంతలు వేసిండు. మా ఫ్యామిలీ నేను, మా చిన్నోడు, మా ఆయన కలిసి దండం పెట్టుకున్నాం అమ్మకు శ్రద్ధగా. అమ్మ ఇలానే మేము పూజలు జరుపుకోవాలి, నీ పూజలు, నీ కరుణ మా మీద ఎప్పుడు ఉండాలా, ఏమైనా తప్పులే ఉంటే క్షమించు తల్లి అని దండం పెట్టుకున్నా. నాకు మా ఆయన కూడా తోరణం అయితే కట్టిండు. ఆయనకి కట్టడానికి రావట్లేదని నేను ఒక లుక్ ఇచ్చిన, ఎలా కడుతున్నావు అసలు నువ్వు అని చెప్పేసి. అంతే, అంతకుమించి ఏం లేదు. మంచిగా తోరణం కట్టుకొని ఆయన ఆశీర్వాదం తీసుకున్న. పూజ అదంతా అయ్యి మేము అవన్నీ ఏమంటారు వాయినాలు అవన్నీ ఇచ్చేసరికి మాకు సాయంత్రం నాలుగైతే అయ్యింది. అప్పుడు మేము ఒక పొద్దున్నాము, అసలు మంచి నీళ్ళు కూడా తాగలేము మా అమ్మ నేను. సాయంత్రం నాలుగుకి అప్పుడు ఉపవాసం వదిలేసి అప్పుడు తిని కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. ఇది మా పూజా విధానం. మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్.